మొదలుకొని మేము వాక్యపు
తలలు వంచుదాం, తలలు వంచు, విడిచిపెట్టకండి. తలలు వంచుదాం, తలలు వంచుదాం. ప్రభువా, ఒక్కసారి మనస్సాక్షిగా, మనస్ఫూర్తిగా, హృదయపూర్వక నీకు సంతోషం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. స్తుతి ఆరాధన చేసుకుందామండి. తలలు వంచండి. సహోదరులు డాక్టర్ ఏలియా బ్రదర్ ప్రార్థన చేస్తారు. తలలు వంచండి.
ప్రేమ కృప కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, మరి మరి మధ్యాహ్న కాల సమయంలో తండ్రి మేమందరం కూడుకుంటకు మాకు ఈ తరుణము దయచేసినందుకు మీకు ఎనలేని స్తుతులు చెల్లించుకొని ప్రతి సంవత్సరం మేము క్రిస్మస్ చేసుకుంటున్నాము.
Thank you Jesus, thank you ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు, యేసయ్యా నీకు వందనములు ప్రభువా. మహోన్నతుడు.
కానీ తండ్రి మరి మీరే నిజమైన దేవుడు అని తెలుసుకొని మీ వాక్యానుసారము మీ యొక్క మా యొక్క సంఘము, మా సంఘములో సభ్యులు, మరి సంఘ పెద్దలు, మరి తండ్రి మరి ఎలా
ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని మీరు చూచెదరని వారితో చెప్పెను.
ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున మీకందరికి శుభములు కలగవలెనని కోరుతూ మీ ముందు నిలబడ్డాను. నా జీవితములో ఆయా కష్టాలు, మరి తోటి సహాయకురాలు పోవడం మొదలగునవి ఉన్నను దేవుడు మీ మధ్య నిలబడినట్లు మీరు ప్రేమతో నన్ను ఈ క్రిస్మస్ కూడా పిలవడానికి దేవుడు మీకు ఆ తలంపు ఇచ్చినందుకు, ఆ ప్రేమ మీకున్నందుకు నేను దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ, మీరు ఇంత పొద్దుపోయినా ఇంత ఆలస్యంగా మీరు కూర్చొని ఇంకా దేవుని వాక్యము వినాలన్న కోరికతో ఉండడంలో నేను దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను అని అనుకుంటాను. కానీ పాస్టర్ గారి ప్రేమను నేను ఎరుగుదు. వారు నన్ను ఎంతో ప్రేమించిన వారు, వారి కుటుంబం. అందుకు వారు అట్లా అనుకోలేదని నేను తలస్తున్నాను. దేవునికి స్తోత్రము. ఆ ఒక్క కష్టం ఏమిటంటే, ఇంకా కొంచెం సేపు అయితే మీకు ఎవరికి చెప్పకుండా అడ్డం పడతా. ఎందుకంటే నాకు షుగరు, షుగర్లో రెండు తీర్లు. ఒకటేమో షుగర్ లెస్ అవుతుంది, అంటే పూర్తిగా పోతే కూడా అడ్డం పడతారు. ఇంకోటి ఏంటంటే ఆసరా లేకుంటే కూడా అడ్డం పడతారు.
అందుకని మన్నించాలని నేను ఈ మాట చెప్తున్నందుకు తెలుసుకోవాలని సభ్యులందరికీ, నా బంధువులైన మీ అందరికీ నన్ను ప్రేమి అనేక పాటలు పాడారు, అనేక మాటలు విన్నారు, తర్వాత చెప్పగలరు అనేది నాకు తెలుసు. కానీ और जमीन पर उन आदमियों में जिनसे वो राजी है शुला, అరే జిన్సే वो రాజీ హై షులా అని ఉర్దూలో ఉంది. అదే పాట, అదే సమాధానం. ఆ సమాధానము కేవలము సమాధానము సంతోషముతో తీసిపెట్టరాదు. సమాధానము సంతోషము కలిసి ఉంటాయి భాషలో, తెలుగు భాషలో. దాన్నే శులా అన్నారు.
ఇప్పుడు ఆయనను కనులార చూడకయే
కన్నులార చూడకయే విశ్వసించుచు
విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును
మీ విశ్వాసమునకు ఫలము అనగా ఆ రక్షణ పొందుచు
అనగా ఆత్మ రక్షణ పొందుచు చెప్ప చెప్ప నశక్యము
చెప్పడానికి అశక్యము, చేతగాని తనం మనకున్నది.
మహిమ
చెప్పడానికి మన భాష చాలదు. చెప్పని అశక్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఉన్నారు.
మహిమ సంతోషము గలవారు
మీ పాటలు మీ ఆటలు చూస్తే నేను ఏమనుకుంటే, పంతులు గారు ఏమనుకుంటే ఆడేటోళ్ళే మీరంతా.
ఆనందించుతున్నారు.
నాకు కూడా ఆడబుద్ధి అయింది మీరు వాడుతుంటే. ప్రేమిస్తాడో లేక ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని ఇష్టపడతాడు, అంతేనండి. ఇంకా వేరే వారిని ఇష్టపడాడు. నాకు ఒక కథ తెలుసు. అడిగిందల్లా ఇచ్చింది, అడిగిందల్లా చేసింది, ఏమి తక్కువ చేయలే, కానీ చంపేశాడు. కారణం ఏమి? ఏం తక్కువ అయింది? మీరేమనుకుంటారు? అగా బిడ్డ చెప్తుంది, ఏం బిడ్డ? యా. అట్లా ఎంతో మందిని మనం చూస్తున్నాం. చలో పోయి నేను నేను ఒక అమ్మాయి దగ్గరికి పోయి, నా వయసు కలిగిన ఆమె దగ్గరికి పోయి నేను నాలుగు కోట్లు ఇస్తానమ్మా, నాతో సంసారం చేస్తురా అంటే ఎవర్రా వాడు, చెప్పు తీసుకురారా అంటాడు. ఏ నాలుగు కోట్లు కాకుంటే పది పది కోట్లు ఇస్తానన్నా కానీ ప్రేమ లేని దగ్గర సంసారం చేస్తుందా పిల్ల? చెయ్యదు. పిల్లగాడు చేస్తాడా? చెయ్యడు. గనుక భూమి మీద ఆయనకు ఇష్టులైన వారెవరు?
ఆజ్ఞలన్నిటిలో రెండు మార్చాడు యేసు ప్రభుల వారు. పది ఆజ్ఞలను రెండు ఆజ్ఞలుగా చేశాడు. అదేంటిది? అది మొదటిదా? మొదటిది ఏంటిది? కాదు, పదిటిని మీరు అంటున్నారు, కానీ రెండు చేసిండు కదా యేసు ప్రభుల వారు. మత్తయి సువార్త ఇరవై मार्स जुपिटर तेरा घर मुझे न खो, लेकिन मैं ऐसे चाहता हूं तू मुझे मोहब्बत कर रही क्या बेटी? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఆయన కిస్తులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక, భూమి మీద సమాధానము కలుగునుగాక. ఎవరికి? ఆయనకిష్టులైన మనుషులకు. మనల్ని ఇష్టపడుతున్నాడా లేదా మనం ఇప్పుడు చూసుకోవాలి. అంటే మనకు ఆయన మీద ప్రేమ ఉన్నదా లేదా చూసుకుంటే తేలిపోద్ది సంగతి. ఆయనను ప్రేమిస్తున్నామా లేదా తెలిస్తే తేలిపోద్ది. అరే బైబిల్లో చాలా మందిని ప్రేమించిండు దేవుడు. ఎవరెవరు? అబ్రహామును ప్రేమించిండు, యాకోబును ప్రేమించిండు, ఆయనను ప్రేమించిండు, ఈయనను ప్రేమించిండు, పేతురును కూడా ప్రేమించిండు. మరి కదా అందరికీ ఎక్కువ నన్ను ప్రేమిస్తున్నావా అని ఎక్కువగా నిన్ను దీవించాలంటే పరలోక తాళపు చేతులేమి, పాతాళ లోకపు తాళపు చేతులేమి నేను నీకు ఇస్తానన్నాను. నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా బిడ్డ అని అడిగాడు. మనకు ఏది అడ్డం లేకుండా ఇయ్యడానికి కోరుతున్నాడు. ఆయన ప్రేమించేవాడు మొట్టమొదట ఏం ఏం కావాలి వానికి? ఆయన ఎవరో ఎరగాలి కదండి. ఆయన ఎవరో ఎరగాలి, మనం ఎరగని రావలే కదా. ఆయన ఎవరు? కీర్తనల గ్రంథం తొంభై ఒకటి పదిహేను చూడండి. మొట్టమొదటి దెబ్బ, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక ఏ నేను అతని జ్ఞాపకం ఉంచుకోండి, నన్ను ఎరగనోడు నన్ను ప్రేమించడు, అతడు నన్ను ఎరిగిన వాడు గనుక.
నేను అతన్ని తప్పించేదను. నేను అతన్ని ఘనప
దేవుడు ఇంకేమన్నాడు బిడ్డ?
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి తోడై
ఏ శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపిస్తాను, అతన్ని గొప్ప చేస్తాను,
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేత దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరచెదను.
దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరుస్తాను,
నా రక్షణ అతనికి చూపించెదను.
నా నా రక్షణ అతనికి చూపిస్తేస్తాను. నన్ను ప్రేమిస్తున్నావా? చలో భాయ్, मैं कुछ देना चाह रहा हूं आपको, मैं कुछ काम ఉంచిన వాడావు నీవు, ఏ ఏ కొంచెములో నమ్మకము ఉంచిన వాడావు నీవు, ఏ ఉంచుకోని కనేక మంచి పట్టానముల నిత్తును, ఏ ఉంచుకోని కనేక మంచి పట్టానముల నిత్తును. అబల బల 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 ఏ బల ఏ బల ఏ బల నమ్మకమైన మంచి దాసుడా బల అని దేవుడు అంటున్నాడు. అనగా ఆయన పరలోక రాజ్యములో నుంచి భూలోకానికి తిరిగి వచ్చేటప్పుడు మన లెక్క చూచి మనం ప్రేమిస్తున్నామా లేవా అనేది చూచి, ఏ నన్ను ప్రేమించి నన్ను గనపరచడానికి, ఇదిగో దేవాలయం మంచి కట్టడానికి కింద కూర్చుంటున్నారు నా బిడ్డలు, కావాలని కుర్చీలేసిన వారికి, గనపరిచిన వారికి, పొరుగు వారిని ప్రేమించిన వారికి యేసు క్రీస్తు నామమున ఇదిగో నేను ఇది చేస్తున్నానని చేసిన వారిని ఆయన మరి ఐదు సంపాదించిన వానిగా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. గనుక దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం. వచ్చే సంవత్సరం ఆత్మీయమైన పనులలో ఏమేమి బడాయిస్తారో, ఏమేమి సంపాదించి దేవునికి మహిమ కలుగజేస్తారో. బిడ్డలు హైదరాబాద్ పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి ఇలా పాటలు పాడుతుంటే నాకు ఆనందం వేస్తుంది. అవును, అక్కడ పోతే కొందరు మర్చిపోయిండ్రు. అక్కడ పోయి చలో భయ్ హమ్ బహుత్ పైసే వాలే బన్ గయే, హమ్ वो చర్చుకు గిర్చుకు नहीं ఆతే భయ్ అని అనడానికి పూనుకున్నారు కొందరు. అయితే దేవునికి స్తోత్రం. ఎక్కడ పోయినా దేవుని బిడ్డలు ఆ ప్రేమను మనసులో పెట్టుకొని దేవుణ్ణి ప్రేమిస్తూ మనుషులను కూడా ప్రేమిస్తూ ప్రేమ కలిగిన బిడ్డలుగా ఉండాలి. మనం చూ మన ముఖం చూస్తే తేల్చిపోద్దట ప్రేమ ఉన్నదా లేదా. నిజమేనా అర్రా? అవునా తల్లి? వాళ్ళంటే ఒకడు అట్లా తిరుగుతున్నాడు. అయితే ఈ అటుగా ఇటుగా మనుషులు ట్రైన్ రాగానే ఉరుకుతారు కదా అటు ఇటు వచ్చి ఇటువంటి పెద్ద మనిషిని చూసి ఆడ పెట్టాలి అందరి తీసుకురా మరి. అరే వాడు పేదోడు పాపం బతుకు తెరువు కొరకు అమ్ముకుంటుంటే గట అట్లా అని అందరి పెట్టించి అన్ని ఏరి ట్రేలో పెట్టించి వాడు ఏడుస్తుంటే ఆ ట్రే వానికి ఇస్తే వాడు అన్నాడట, అయ్యా నువ్వు క్రీస్తు అయ్యా అన్నాడట. అందులో ఏమి కనబడ్డది? అవును, వానిలో ఏదో సిలువ కనబడలే, ఏదో ముఖం కనబడలే, కానీ వాని పరిచర్య వల్ల, వాని ప్రేమ కార్యం వల్ల వాడు దేవుని బిడ్డ అని గ్రహించాడు. మీరు చేస్తున్న కార్యాల వల్ల, మీరు చేస్తున్న సమాధానముల వల్ల, మీరు ప్రేమిస్తున్న ఇతరులన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కదా ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతా నాకు ఇచ్చిన జ్ఞానం మీకెక్కడికి రావు అనుకుంటా తిరిగినా కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను. అబ్బా, ఏ కొండ పోయి సముద్రంలో పడమంటే పడుతుందట. అంతటి విశ్వాసము గలవాడనైనా దేవదూతల భాషలతోను నే ప్రేమ మనుషులు కాదు నుంచి ఎందరిని ఆదరించి ప్రేమతో ఎంత తిరుగుతామో, ఎంత సమాధానం మనకు దొరుకుతుందో. సమాధానం అంటే ఏంటిది? సంతోషం. సంతోషము, సమాధానం, ప్రేమ, ఇంకేంటంటే కలిసి ఉన్నాయి తొమ్మిది ఫలాలు. ఇవి పరలోక సంబంధం, పరలోకం నుండి వచ్చినాయట. ముస్లిమ్స్ అంటారు, ఓ ఆకాశ ఉతరికే ఆయావాయి అంటారు. అంటే పరలోకంలో నుంచి దిగి వచ్చినవి దేవుని యొద్ద నుండి అని అంటారు. ఆ తొమ్మిది ఏంటి బాబు? తొమ్మిది చెప్తావా ఎవరైనా? అవి మనకు ఉండాలి. మొట్టమొదటిది ప్రేమ, సంతోషం, సమాధానం. ఈ సమాధానం, సంతోషం, దీర్ఘశాంతం ఉంటుంది చూడు, ఇవి అన్నీ కలిసి ఉన్నాయి కనుక ఇవన్నీ సంతోషానికి గుర్తు. ఆ సంతోషమే ఏమిటంటే నేను మొదట చెప్పిన వాక్య ప్రకారం చెప్పన శక్యమును చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషం కూడా పిలుస్తారు. చాలా మంచిగా నేర్చుకో. పాడేటోళ్ళు కూడా చాలా ప్రకారం పాడాలి. మీలో పాడేటోళ్ళు కొందరు ఏం చేస్తుండ్రు, అవి కోపానికి తెస్తాయి. మీరు వాటిని కొంచెం నేర్చుకోవాలి. ఈ పాటలు పాడడంలో మీ మనగాంతనం, నేను తాళం నీకు దొరికింది అరబీలో అంటాను, కొంచెం తనలాడతాను, రెండు వచ్చిన ఒక ఎందుకంటే నేను ఈ పాడిన అన్నీ మీకు ఎరికే పాతయే కదా. వీళ్ళందరికీ ఎల్లంలో ముసలోళ్ళు అయిన వాళ్ళకి అందరికీ తెలుసు. అయితే దేవుని కానీ ఇక అది పాడా ఇది పాడా బాగుండదు. అందుకని ఇదే మీకు జ్ఞాపకం ఉండాలి. దీన్ని పాటలాగా పాడరాదు, మీకు వస్తుందా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు సయు ఆయనకిష్టులైన మనుషులకు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము, భూమి మీద కలుగునుగాక, భూమి మీద సమాధానము తెచ్చుకుంటారా? ఆలింబాలా పల్ ఆనిం ఆలింబాలా పర్ జిన్సే ఓ రాజీ హై జులా. ఉండ విన్నందుకు నేను వందనస్తుడను. నేనైతే మీలాగా ఉన్నప్పుడు भी करके जमा करते हैं पैसा। अरे जुबरे बुजुर्गे लोग तो कहते हैं, बुजुर्गे लोग तो कहते हैं जमा ऐसा। अरे पूछते क्यों नहीं कैसा, पूछो तो सही। अरे जमीन यीशु मसीह तो कहता है ऐसा कैसा। अरे जमी पे नहीं मगर जन्नत में जमा करो, जमी पे नहीं मगर जन्नत में जमा करो, जमी पे नहीं मगर जमी पे नहीं मगर जमी पे जमी पे जमी पे नहीं मगर जन्नत में जमा करो, जमी पे नहीं मगर जन्नत में जमा करो। ऐसा कहने से बहुत से लोग पैसों को बदला कर बना देते हैं, सो कर लगा देते हैं, जेवर बना कर कान का ते तो रोना, सोना के सोना के आते तो रोना। చాలండి, మీకు అర్థమై.
మాధవి ఉన్నదా వారి దంపతులు ఇరువురు? ఈ సమయంలో దయచేసి ముందుకు రండి. యెహోవా.
యెహోవా సన్నిధిని అర్పణలు ప్రేమ కృ ప్రేమ ప్రాదానములు విభునకు నీయుడి విరివిగను. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర హస్తములతో రావలదు సన్నిధికి భక్తవత్సలు నాకు భక్తవత్సలు నాకు శక్తి కొలది మీరా శృంగార పొంగవన్నీ అంగీకరించు నీ దేవా, నన్నెప్పుడు నీవు కరుణించు. నావన్నీ అంగీకరించు నీ దేవా. నీకు నా ప్రాణము నిజముగా నర్పించి నీకు నిధులు కట్టి నీ కొరకు నిలిపేదా నావన్నీ అంగీకరించు నీ
ఉదయకాలం నుండి ఈ సాయంకాలం దినం వరకు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తాను తండ్రి. ఇచ్చిన వాక్యాన్ని బట్టి, నడిపించిన.
ఈ సమయంలో సంఘమును, తలలు వంచిన యవనులను, తలలు వంచిన చిన్నలను, పెద్దలను, ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడవు, మహాగణుడవైన దేవా, వినయము విధేయత కలిగిన ఆయన, ప్రేమ కలిగిన తండ్రి, మా దేహములను, మా శరీరమును, మమ్మను మేము ఎలా ప్రేమించుకుంటున్నామో ఇతరులను ప్రేమించే మనసు, చక్కటి ఆరోగ్యము, చక్కటి బలమేమని ప్రార్థన చేస్తున్నాను. సంఘమును, తలలు వంచిన యవనులను, ఈ ఆత్మాన్య సావాసం తలలు వంచిన బిడ్డల పైనను, పరిశుద్ధుల పైనను ఇక్కడ పర్యంతం.
యేసయ్యా, నా యేసయ్యా, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే నాకిక మేలు, బ్రతుకుట నీ కోసమే, మరణమైతే. రాజులైనా అధిపతులైనా ఉన్నవి అయినా రాబోవువైనా నీదు ప్రేమ నుండి ఏది ఎడబాపవయ్యా, ఏది ఎడబ.
సిరి దివ్వెలారా స్తోత్రము చెయ్యండి, స్తుతి స్తోత్రము చెయ్యండి. చిన్నారులారా, సిరి దివ్వెలారా, స్తోత్రము చెయ్యండి, స్తుతి స్తోత్రము చెయ్యండి. చిన్ని చిన్ని పువ్వులు చూడు, అవి దేవుని స్తుతించు. చిన్ని చిన్ని పువ్వులు చూడు, అవి దేవుని స్తుతించు. మరి నీవు కూడా స్తుతించాలి దేవుని నామంలో, ప్రభు యేసుని.